గద్వాల జిల్లా కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో గద్వాల మండలానికి సంబంధించిన కళ్యాణలక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను పంపిణీ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి హాజరయ్యారు. గద్వాల మండలంలోని పరిధిలోని వివిధ గ్రామాలకు చెందిన నూట ముప్పై మంది ఆడపడుచులకు కళ్యాణలక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు లబ్ధిదారులకు ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి చేతుల మీదుగా లక్షా నూట పదహారు రూపాయల చెక్కులను అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ, నేను ఎమ్మెల్యేగా గెలిచినప్పటి నుంచి గద్వాల నియోజకవర్గ అభివృద్ధి కోసం అహర్నిశలు కృషి చేయడం జరుగుతుంది. గతంలో గ్రామాల్లో గత నాయకులు సరిగ్గా పట్టించుకున్న పాపాన పోలేదన్నారు. గద్వాల నియోజకవర్గం వైద్య రంగం అభివృద్ధి చెందాలని అహర్నిశలు కృషి చేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి జిల్లా డైరెక్టర్ సుభాన్, మాజీ జడ్పీ చైర్మన్ బండారి భాస్కర్, జిల్లా గ్రంథాలయ మాజీ చైర్మన్ జంబు రామన్ గౌడ్, మాజీ జిల్లా రైతు సమన్వయ కమిటీ అధ్యక్షుడు చెన్నయ్య, జిల్లా సీనియర్ నాయకులు రమేష్ నాయుడు, మహేశ్వరరెడ్డి, గోపిరెడ్డి, సర్పంచులు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఐదో వార్డు బషీరాబి పాప. ఏడో వార్డు దౌలమ్మ పాప పేరు పాప పేరు ఐదో వార్డు మహేశ్వరి పాప పేరు. ఐదో వార్డు ఎరుకలి పద్మమ్మ పాప పేరు వెంకటమ్మ అరుణ. రాజోలి పద్మ పాప పేరు మానస పేరు చందన. పంగి పద్మమ్మ పాప పేరు చందన. చంద్రావతి పాప పేరు అమ్మాజీ పాప పేరు సునీత దేవి పాప పేరు అబ్బి కుబ్రాబి పాప పేరు శారదమ్మ పాప పేరు లక్ష్మి లక్ష్మి శారదమ్మ పాప పేరు ప్రవళిక. గట్టు పాప. తర్వాత తెలుగు కవిత పాప పేరు మౌనిక. తెలుగు కవిత జయమ్మ పాప పేరు సుమతి. బుడగజంగం రేణుకమ్మ పాప పేరు కళావతి. లతీఫా బేగం పాప పేరు పాప పేరు పాప పేరు
ఉండి మీ చెక్కులు తీసుకొని మీరు ఈ రోజే పోయి అందరికీ నా యొక్క ధన్యవాదాలు.
ఒక వెయ్యి తొమ్మిది వందల రూపాయలు ఇక్కడనే పంచి చూడు.
ఓకే.
మురళి గారికి, బాబర్ గారికి, అదేవిధంగా రమేష్ నాయుడు గారికి, భాస్కర్ గారికి, గౌరవ పెద్దలు చాలా ఉన్నారు, సుభాన్ గారికి, అందరు కూడా పేరు పేరున మాజీ కౌన్సిలర్లు, ఇక్కడ విచ్చేసిన మా అక్కలకు చెల్లెళ్ళకు అందరు కూడా పేరు పేరున నన్ను రెండోసారి గెలిపించి నన్ను ఆశీర్వదించి ఈ స్థాయికి ఎదగడానికి కారణమైన మీ అందరు కూడా పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. మీ ఆశీర్వాదం ఇదే విధంగా ఉండాలి. అభివృద్ధి చేసుకోవడానికి అవకాశం మరొకసారి కౌన్సిలర్కి అంటే మా గండ రమేష్ చెప్పినట్టు నా ఎన్నికలు లేవు, మున్సిపాలిటీ ఎన్నికలు ఉన్నాయి. మున్సిపాలిటీ ఎన్నికల్లో మాకు సంబంధించిన వ్యక్తులను గెలిపిస్తే అభివృద్ధి అనేది మీరు ఇప్పటివరకు అంటే నన్ను కూడా నేను ఏడో సంవత్సరం అంటే ఏడు సంవత్సరాలైంది నన్ను గెలిపించి కూడా నేను వచ్చినాక మన చాలా మటుకు వార్డుల్లో కానీ చాలా మటుకు రోడ్లు వేసినాం, సీసీ రోడ్లు కానీ, అదేవిధంగా ప్రధానంగా నీటి సమస్య గతంలో చూస్తున్నారు. ఎందుకంటే చాలామంది భగవంతుడు మతిమరుపు అనేది అందరికి ఇచ్చినాడు. అంటే మంచి చేసేదానికి జల్దీ మర్చిపోతారు, అంటే మంచిని ఎప్పుడూ గుర్తుంచుకోరు, చెడుని ఒకటి బాగా గుర్తు పెట్టుకుంటారు. మన గతంలో నీటి సమస్య ఎంత తీవ్రంగా ఉండే, ఎక్కడ ఏ వార్డులో మనం మాకు నీళ్లు లేవు, నీటి సమస్య తీవ్రంగా ఉందని. ఈరోజు నీటి సమస్య మ్యాక్సిమం ప్రతి వార్డులో నీటి సమస్య లేకుండా మ్యాక్సిమం రెండు పూటల్లో ఒక పూటనన్నా మాకు ఖచ్చితంగా నీళ్ళు వచ్చే విధంగా మీకు నీటి సమస్య ఒక తొంభై తొంభై శాతం నీటి సమస్య లేకుండా తాగునీటి స్వచ్ఛమైన మిషన్ భగీరథ ద్వారా స్వచ్ఛమైన మంచినీటి కూడా ఇచ్చిన ఘనత.